Hi అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మినపవడలు చేసి చూపిస్తున్నా. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటుంది, మినపవడలు అంటుంది, ఏంటబ్బా అని అనుకుంటున్నారు కదా. మినపవడలు అంటేనే డీప్ ఫ్రై చేయాలి. అలా డీప్ ఫ్రై చేయకుండా ఒక్క స్పూన్ ఆయిల్తో ప్యాన్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. హెల్దీగా, టేస్టీగా, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ మినపవడలు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మినపవడలు చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గ్లాసున్నర వరకు మినపగుళ్ళు వేసుకోండి. ఈ విధంగా మినపప్పు వేసుకున్నాక రెండు మూడు సార్లు వరకు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మినపప్పులో ఇప్పుడు నాలుగైదు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ మినపప్పుని ఐదు గంటల సేపు నానపెట్టుకోవాలి. ఐదు గంటలు అయ్యాక చూసారు కదండి, పప్పు కూడా కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా పప్పు నానపెట్టుకున్నాక మినపప్పులో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఈ మినపప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకొని మినపప్పు ఒకటే వేసుకోండి. ఈ విధంగా మినపప్పు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పిండి కలిపినప్పుడు కూడా సాల్ట్ వేసుకోవచ్చండి. ఇలా మిక్సీ జార్లో వేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీగా అయిపోద్ది. రెండు వరకు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క ఈ విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టూ టు త్రీ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని మీరు గారెల పిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం గట్టిగా మిక్సీ చేసుకోవాలి. అలానే మెత్తగా మిక్సీ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ విధంగా ఉంటుంది. పిండి ఇలా పట్టుకొని వేసామంటే డ్రాప్లా పడాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకున్న పిండి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ మినప్పిండిలో టూ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఈ విధంగా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని సూజీ రవ్వ అంటారు, అలానే కరాచీ నోక్ అని కూడా అంటారు. బొంబాయి రవ్వ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. మిక్సీలో వేసుకున్నాం కదండి, పిండి మీరు బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల లోపల కూడా గారి మెత్తగా ఉంటుంది. ఈ విధంగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకొని చట్నీ రెడీ చేసుకోండి. నేనైతే మినపగారిలోకి టమాటా చట్నీ చేసుకుంటున్నానండి. టమాటా చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే పల్లీ చట్నీ అయినా అల్లం చట్నీ అయినా ఏదైనా కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోనే పచ్చిమిర్చి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగు వరకు టమాటా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి.
పచ్చిమిర్చి టమాటా ముక్కలు వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కాకుండా గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చిన్న ముక్క సైజ్ అంతా చింతపండు వేసుకోండి. టమాటా వేస్తున్నాం కదా, చింతపండు వేయడం వల్ల రెండు బ్యాలెన్స్ అవుతుంది. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుంటూ ఈ వాటర్ ఇంకిపోయేలాగా దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ దగ్గరికి ఇంకిపోతుంది. ఇప్పుడు మిగిలిన వాటర్ కూడా దగ్గరికి ఇంకిపోవాలి. టమాటా పచ్చిమిర్చి కంప్లీట్గా సాఫ్ట్ అయిపోతే సరిపోద్దండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టమాటా పచ్చిమిర్చి కంప్లీట్గా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ దగ్గరికి ఇంకిపోయే వరకు కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకోండి. వేడి మీద వేసుకుంటే మిక్సీ వేసుకున్నప్పుడు మనకి పచ్చడి తూలిపోద్ది. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక నాలుగు వరకు వెల్లుల్లి ఇలా పొట్టుతోనే డైరెక్ట్గా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. సాల్ట్ కుక్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, ఇంక ఇప్పుడైతే వేసుకున్న అవసరం లేదు. వాటర్ ఏం వేయకుండా మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, టమాటా చట్నీ ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిలో పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేయడం వల్ల గారెలు గుల్లగా వచ్చి తినడానికి బాగుంటుంది. గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, మిక్సీ జార్లో వేయడం వల్ల ఇలా బేకింగ్ పౌడర్ వేస్తే మనకి మెత్తగా తినడానికి బాగుంటుంది. బేకింగ్ సోడా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. గారెల పిండి పర్ఫెక్ట్గా రుబ్బుకున్నట్టు తెలియాలంటే ఇలాంటి చిన్న కప్లో వాటర్ వేసుకొని కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. పిండి పైకి తేలినట్టు వచ్చిందంటే కంప్లీట్గా బాగా వచ్చినట్టు. చూసారు కదండి. ఈ విధంగా పిండి కలుపుకున్నాక ఇప్పుడు మీరు గారె ఎలా వేస్తారో ఆ విధంగా వేసుకోవచ్చు. ఇలా టీ స్టైనర్ మీద అయితే టీ స్టైనర్ మీద వేసుకోండి, లేదంటే ప్లాస్టిక్ కవర్ మీదైనా వేసుకోవచ్చు. బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయితే చేతి మీద కూడా వేసుకోవచ్చండి. ఇలా చేతి మీద వేసుకొని మీరు ప్యాన్ మీద వేయొచ్చు, లేదంటే ఇలా టీ స్టైనర్ మీద కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మినపగారెలు కుక్ చేయడానికి డీప్ ఫ్రై చేయట్లేదు కదండి, పాన్ ఫ్రై చేస్తున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఈ విధంగా టీ స్టైనర్ మీద గారెలా వేసుకొని ప్యాన్ మీద వేయాలి. ప్యాన్ మీద వేసుకున్నాక మీరు ఫింగర్తో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఆయిల్లో వేసుకున్నప్పుడు హోల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్యాన్ ఫ్రై చేస్తున్నాం కదా, ఈ విధంగా ఫింగర్తో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా గారెలు వేసుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ చుట్టేపులు వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే వన్ సైడ్ కంప్లీట్గా కుక్ అయిపోద్దండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హోల్ నుంచి గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుందండి. ఆ టైంలోనే మీరు రివర్స్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి.
బొంబాయి రవ్వ వేయడం వల్ల చూసారు కదండి, పై లేయర్ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి బెస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ఇలా ఈజీగా టేస్టీగా చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన వడలు కూడా అలానే వేసుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మినపవడలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టమాటా చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే చట్నీలో తాలింపు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే తాలింపుతో అయినా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా సర్వ్ చేసుకొని అయినా తినేయచ్చు. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయింది కదా. మినపవడలు అంటే డీప్ ఫ్రై చేయకుండా ఇలా పాన్ ఫ్రై కూడా చేసుకుని తినచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మినపవడలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.